NTR Nandamuri Taraka Ramarao ఈ పేరు ఒక సంచలనం. నట వారసత్వంతో అతి చిన్న వయసులోనే tollywood లోకి అడుగుపెట్టిన ఈ యంగ్ టైగర్ నేడు బాద్షాగా వెలుగొందుతున్నాడు. తాతగారి నటన కీర్తిని పుణికిపుచ్చుకున్న ntr తనదైన శైలిలో ప్రేక్షకులను మెస్మరైజ్ చేస్తున్నాడు. 1991లో కేవలం 8 సంవత్సరాల వయసులోనే ntr బాల నటుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టాడు. బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాలో చిన్న పాత్రలో కనిపించినప్పటికీ గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చిన బాలరామాయణం సినిమాలో రాముడి పాత్రలో అద్భుతమైన నటన కనబర్చి విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఈ cinema తర్వాత చదువుపై దృష్టి సారించిన ntr ఇంటర్మీడియట్ వరకు చదివి ఆ తర్వాత మళ్లీ cinema ప్రపంచంలోకి వచ్చాడు. 2001లో నిన్ను చూడాలనే సినిమాతో ntr హీరో అయ్యాడు. ఇక మొదటి cinema బాక్సాఫీస్ దగ్గర సరిగ్గా ఆడకపోయినా వెంటనే రాజమౌళితో కలిసి స్టూడెంట్ నెంబర్ 1 చేశాడు. ఈ cinema పెద్ద హిట్ అయింది. ఆ తర్వాత సుబ్బు నిరాశపరిచిన ఆదితో మాస్ హీరోగా మారాడు. ఆ తర్వాత కొన్ని సినిమాలు ఆడలేదు. మళ్ళీ రాజమౌళితో చేసిన simhadri ఇండస్ట్రీ హిట్. ఇక ఆంధ్రవాల అయితే బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. సాంబా, అశోక్ సినిమాలు యావరేజ్ టాక్ ను తెచ్చుకున్నాయి. కృష్ణవంశీ తీసిన రాఖీలో ntr నటనకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. మరీ ముఖ్యంగా ntr క్లైమాక్స్ లో వచ్చే కోర్టు సీన్ లో తారక్ చెప్పే డైలాగ్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. రాజమౌళితో చేసిన మూడో cinema yamadonga. ఈ cinema కూడా ఇండస్ట్రీ హిట్. వినాయక్ దర్శకత్వంలో వచ్చిన అదర్స్ లో ntr 2 పాత్రల్లో నటించి మెప్పించాడు. ఈ cinema కూడా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అందుకుంది. ఇక ఆ తర్వాత వంశీ పైడిపల్లి దర్శకత్వంలో వచ్చిన బృందావనం మంచి విజయం సాధించింది. పూరి జగన్నాథ్ తీసిన టెంపర్ సినిమాతో ntr మళ్లీ ఫామ్ లోకి వచ్చాడు. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన నాన్నకు ప్రేమతో కూడా హిట్ అయింది. కొరటాల శివ దర్శకత్వంలో మోహన్ లాల్ తో కలిసి చేసిన జనతా గ్యారేజ్ ఇండస్ట్రీ హిట్ అయింది. జనతా గ్యారేజ్ cinema తర్వాత young talented director Bobby direction లో ntr జై లవకుశ అనే సినిమాలో నటించాడు. ఈ సినిమాలో ntr ట్రిపుల్ రోల్ లో కనిపించి తనదైన శైలిలో నటించి ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాడు. అలానే ఈ సినిమాలో ntr రావణ్ రోల్ లో చెప్పే డైలాగ్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. జై లవకుశ తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో ntr అరవింద సమేత వీరరాఘవ సినిమాలో నటించాడు. ఈ సినిమాలో ntr ఇంట్రో ఫైట్ లో సిక్స్ ప్యాక్ తో కనిపించాడు. అలానే రాయలసీమ బ్యాక్ డ్రాప్ లో వచ్చిన ఈ సినిమాలో ntr తనదైన శైలిలో నటించి ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాడు. అరవింద సమేత వీరరాఘవ వంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత మళ్ళీ జక్కన్న డైరెక్షన్లోనే మల్టీ స్టారర్గా ramcharan తో కలిసి RRR అనే పాన్ ఇండియా సినిమాలో నటించాడు. ఈ సినిమాలో ntr కొమరం భీం పాత్రలో అద్భుతంగా నటించాడు. RRR cinema తర్వాత తారక్ దేవర సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ cinema కూడా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అందుకుంది. ప్రస్తుతం ntr ప్రశాంత్ నీల్ తో డ్రాగన్ అనే పాన్ ఇండియా cinema ఒకటి, అలానే bollywood cinema war 2, Devara 2 ఈ సినిమాలు లైనప్ లో ఉన్నాయి. ఇక ntr ఎప్పటికైనా తమిళ స్టార్ డైరెక్టర్ వెట్రిమారన్ తో cinema చేయాలని కోరిక ఉంది అని పలు సందర్భాలలో తెలియజేశాడు. ఫైనల్ గా తారక్ కెరియర్ లో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎక్కడా తగ్గకుండా తనకంటూ ఓ మార్కును సంపాదించుకుని తన అభిమానులకు ఎప్పటికప్పుడు సర్ప్రైజ్ ఇస్తూ యువ కెరటంలా దూసుకుపోవాలని, అలానే బాబాయ్ బాలకృష్ణ మరియు కళ్యాణ్ రామ్ తో మల్టీ స్టారర్ cinema చేయాలని Nandamuri ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరొకసారి ntr కి మా GOLD TV CINEMA channel తరఫు నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ntr భవిష్యత్తులో మరిన్ని మంచి సినిమాలు చేయాలని ప్రతి ఒక్క Nandamuri అభిమానులు కోరుకుంటున్నారు. Once again happy birthday NTR. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా GOLD TV CINEMA channel ని సబ్స్క్రైబ్ చేయండి.